ఏపీలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఎన్నికల కాలం కాకపోయినప్పటికీ నేతలు పోటాపోటీగా విమర్శలు చేసుకుంటున్నారు. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం అరెస్టుల పర్వానికి తెరతీయడంతో రాజకీయాలు హాట్ హాట్ గా మారిపోయాయి. ఇటీవల వల్లభనేని వంశీని అరెస్టు చేసిన ఏపీ పోలీసులు అదే రాయదుర్గం ప్రాంతంలోని మైహోం భుజాలో ప్రముఖ సినీ నటుడు, వైసీపీ సానుభూతి పరుడు పోసాని కృష్ణమురళిని అరెస్టు చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి చంద్రబాబు, nara lokesh, PawanKalyan పై అనుచిత వ్యాఖ్యలు చేశారని పేర్కొంటూ tdp నాయకులు ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఫిర్యాదును స్వీకరించిన ఓబులవారిపల్లె పోలీసులు నేరుగా హైదరాబాద్ వెళ్లిపోయారు. రాయదుర్గం ప్రాంతంలోని పోసాని కృష్ణమురళి ఇంటికి వెళ్లి అరెస్టు చేశారు. ఈ అరెస్టు సందర్భంగా పోసానికి పోలీసులకు వాగ్వాదం జరిగింది. చివరికి పోసాని కృష్ణమురళిని పోలీసులు అరెస్టు చేసి ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అక్కడి నుంచి రైల్వే కోడూరు ప్రధాన న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. ఈ క్రమంలో వైసీపీ తరపున న్యాయవాది పొన్నవోలు సుధాకర్ పోసాని కృష్ణమురళి తరపున వాదించినప్పటికీ ఉపయోగం లేకుండా పోయింది. దీంతో పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పారు. దీంతో కృష్ణమురళిని కడప జిల్లా సెంట్రల్ జైలుకు తరలించారు. ప్రస్తుతం ఆయనను పోలీసులు విచారిస్తున్నారు. ఈ క్రమంలో కృష్ణమురళి అనేక సంచలన విషయాలను వెల్లడించినట్టు తెలుస్తోంది. నాడు PawanKalyan, చంద్రబాబు, లోకేష్ పై విమర్శలు చేయడానికి ప్రధాన కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని, తాను చేసిన వ్యాఖ్యలను వైరల్ చేసింది రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవని కృష్ణమురళి పోలీసుల ఎదుట తెలిపినట్టు సమాచారం. పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ్ అప్రమత్తమైనట్టు తెలుస్తోంది. అంతేకాదు, ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించినట్టు సమాచారం. తమ మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని, తాము ఎటువంటి ఆదేశాలు జారీ చేయలేదని, రాజకీయ కక్షతోనే ఇలాంటివన్నీ చేస్తున్నారని రామకృష్ణారెడ్డి ఆరోపించారు. తమకు ముందస్తుగా బెయిల్ మంజూరు చేస్తే విచారణకు సహకరిస్తామని రామకృష్ణారెడ్డి, భార్గవ్ పేర్కొన్నారు. కోర్టుకు సమర్పించిన పిటిషన్లో అదే విషయాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ్ పేర్కొన్నారు. మరోవైపు సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై tdp నాయకులు స్పందిస్తున్నారు. ఎటువంటి తప్పు చేయనప్పుడు, ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినప్పుడు ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని వారు ప్రశ్నిస్తున్నారు. నాడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా వ్యవహరించారని, అడ్డగోలుగా విమర్శలు చేశారని, ఇప్పుడు ఫలితం అనుభవించక తప్పడం లేదని tdp నేతలు అంటున్నారు. మొత్తానికి సజ్జల భార్గవ్ రెడ్డి, రామకృష్ణారెడ్డి ముందస్తుగా బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేయడం సంచలనంగా మారింది.